ఏం గౌతసప్ప yellow ఎల్లో టీషర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు ఆడా లాస్ట్ ఆయన పేరు ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా ఆయన పేరేంటి గౌతసప్ నీ టీ షర్ట్ బాగుంది లక్ష్మయ్య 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 ఆ మంచి మంచి లక్ష్మయ్య సంతోషం చెప్పు చెప్పు నీ పేరు నీ పేరు ఏం పేరు నీ పేరు లక్ష్మీ ఆ యెల్లో టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు అక్కడ అక్కడ ఆ కొనుకున్నాడు చూడు పసుపు పసుపు ఉంది కదా అవసరం లేదు ఈయననే చెప్పవని ఏముంది ఆయనకేమంది ఏమంది సరే సరే మంచిది రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా పొద్దుగాలు ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తు నువ్వు నీళ్ళు కలిపితే అమ్మా హుషారు అయితే సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతా సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి నైట్ పదిహేను చెట్లే కావాలా సార్ అయితే రెండు రెండు సార్లు సార్ త్రీ టైమ్స్ అట్లా రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ తోసుకో వేయి మిగులుతుందా వేయ అంటే అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు ఒక్కో రోజు వస్తుంది మళ్ళీ అట్ట కష్టంగా అది ఇల్లెట్ట నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కులవి పని అని చేసుకోవాలి కదా సార్ మాకు ఏం ఆధారం లేదుగా సార్ ఊర్లో బెల్ట్ షాప్ల దెబ్బ మీ మీద ఉందా ఏం సార్ ఊర్లలో బెల్ట్ షాప్లు వచ్చినాయి కదా అవి ఏమన్నా మన లేవు సార్ లేవు సార్ మన మీద ఏమి ప్రభావం ఏం లేదు లేదు బెల్ట్ షాప్ కూడా లేదు సార్ ఓకే అదే అట్లా లేదా మంచిది అదే ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్లల్లో ఇస్తలేవు మంచి పని అయింది బెల్ట్ షాప్ లేనది మేలైంది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళదికే పోతుంది మళ్ళీ కాదు అందుకే అంటున్నాయి రాకుండా సార్ ఓకే మంచి ఇంకేమైనా ఉందా చెప్పేది రంగా సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పని రాదు సార్ మాకు అవును మేము చేస్తే బాగుంటది మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమన్నకు ఉపాధి కల్పించిన మీ గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా నిన్ననే కలిసిన మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదన్ను ఒకడే ఉండి ఇంకా మదన్నకు ఒకటి చేస్తే మళ్ళీ అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటుంది ఆరు నెలలు ఉండవు సార్ మళ్ళా జనవరి వచ్చే వరకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి వానకాలం వచ్చినప్పుడు అదే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు ఈ పంట వానకాలం కళ్ళు రాదా మనం కళ్ళు గీయమా రా సార్ కళ్ళు రాదు అంటే తాటి సెట్ ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబర్ చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో ఇప్పుడు కళ్ళు ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కాళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇంకేముంది మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దామని ఏం చేస్తే బాగుంటుంది నువ్వు ఏదన్నా చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతో చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదు బయటకోగానే మర్చిపోతాం మేము నేను అడిగిందిగా నిన్న నాకు చెప్పినా సార్ చెప్పు సార్ పెద్దసారి వచ్చిన చెప్పిన నువ్వు చెప్పవా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దాంతో ఏమైతే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితోటి మళ్ళీ రీయూజ్ మనకు ప్రాఫిట్ వస్తలేదు నీకు పెట్టడం వల్ల ఫారెస్ట్ వచ్చిందా మరి సార్ వనమహోత్సవాలు పెట్టారు అన్ని వేరే చెట్లు కాకుండా తాటి చెట్లు ఇతర చెట్లు కూడా రోడ్ల పక్కన పెడితే బానే ఉంటుంది కదా ప్రాఫిట్ వస్తుంది మట్టండి ఇప్పుడు రోడ్ ప రోడ్లం కొత్త రోడ్లు వేసినప్పుడు చెట్లు నాడుతున్నారు కదా అక్కడక్కడ వనాలు పెంచాలని చెట్లు నాడుతురు కదా దాంట్లో కొన్ని మన తాటి చెట్లు ఈత చెట్లు పెడితే ఎట్లుంటుంది ఉపయోగం ఉంటుంది కదా ఒకసారి ఎవరు వచ్చారు అధికారులు మనస్తే సార్ శ్రీధర్ అది నోట్ చేసుకొని నాకు ఒకసారి ఫారెస్ట్ మాట్లాడుతు మాట్లాడిచ్చి నాకు చెప్పు అంటే ఇప్పుడు ఈ చాలా పని చేసింది సార్ నా పేరు సురూకిష్ట మంచిగా పనిచేస్తుంది సార్ ఈ పాస్ అయినాయి పర్వాలేదు మంచిగునే సార్ పాస్ అయింది ఓకే ఓకే మాకు బండ్లు లేవు సార్ బండ్లు కావాలి ఓపెడ్ బండ్లా బండ్లు